ఎర్రగొండపాలెం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గూడూరు ఎరిక్షన్ బాబు సమక్షంలో పుల్లల చెరువు మండలం పీఆర్సీ తండాలో సుమారు ముప్పై ఎనిమిది కుటుంబాల వారు వైసీపీని వీడి టీడీపీలో చేరారు. ఈ సందర్భంగా ఎరిక్షన్ బాబు వారికి పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. అనంతరం వారు మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం మాకు ఎటువంటి అభివృద్ధి చేయలేదని, అందుకే మేము పార్టీ మారుతున్నట్లు తెలిపారు. ఎరిక్షన్ బాబు మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని, అన్ని విధాలా ప్రజలకు మేము అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. కార్యక్రమంలో పుల్లల చెరువు మండల పార్టీ అధ్యక్షుడు పయ్యావుల ప్రసాద్, టీడీపీ నాయకులు కాకర్ల కోటయ్య, శనగా నారాయణ రెడ్డి, సేవయ్య నాయక్ తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం అధికారంలో వేసినటువంటి ట్రాన్స్ఫార్మర్లు కానీ, ఆ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు రోడ్లు తప్ప వీళ్ళు వైసీపీ నాయకులు ఒక మూరెడు రోడ్డు కూడా ఎక్కడ మన గ్రామాల్లో వేసినటువంటి పరిస్థితి లేదు. అందుకనే ఈరోజు ఉద్యోగస్తులు ఒకటో తారీఖు జీతాలు తీసుకునే పరిస్థితి లేదు. ఉద్యోగస్తులను కూడా మోసం చేశాడు. మీరందరూ నాకు ఓట్లేయండి, చంద్రబాబు కంటే ఎక్కువ జీతాలు పెంచుతా, గ్రాట్యుటీలు ఇస్తా, అవసరమైన సిపిఎస్ రద్దు చేస్తానని మాయమాటలు చెప్పి ఈరోజు వాళ్ళని కూడా మోసం చేశారు. అందుకని అందరు
వందకి వంద పర్సెంట్ కన్ఫర్మ్ అయింది. దయచేసి మీరంతా అన్నదమ్ములందరూ గుర్తుపెట్టుకోవాలి. కరతాళ ధ్వనులతో స్వాగతం పలకండి. రామ రామారావు నాయక్ వారికి స్వాగతం, సుస్వాగతం. తమ్ముడికి తెలుగుదేశం పార్టీ తరఫున స్వాగతం, సుస్వాగతం. ఓకే ఓకే. రావు నాయక్ స్వాగతం అన్నగారు స్వాగతం. వెంకటేశ్వర నాయక్ గారు స్వాగతం. నాయక్ సోదరా మీ అందరికీ నమస్కారం. తెలుగుదేశం కుటుంబంలో సోదర రామావత్ నాగరాజు నాయక్ స్వాగతం. నాగరాజు సోదర మీ అందరికి కూడా. రామావత్ మంతూర్ నాయక్, రామావత్ రామ నాయక్ పెద్ద మీకు నమస్కారం. పెద్ద
నా సేన అన్నా
రామావత్ మంతూర్ నాయక్ హలో స్వాగతం తమ్ముడు. వాళ్ళ దగ్గర ఉన్నారు చెప్ప.
రామావతు రామావతు బోడిబాయి, రామావతు మంత్రిబాయి, రామావతు బోడిబాయి, రామావతు మంత్రిబాయి, రామావతు మంగిబాయి, రామావతు అంజిబాయి, రామావతు జనార్దన్ నాయక్, రామావత్ హనుమిబాయి, రామావత్ జనార్దన్ నాయక్ మిస్సెస్ కదా, రామావత్ లక్ష్మీబాయి వైఫ్ ఆఫ్ బాలు నాయక్, రామావత్ బాలు నాయక్.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని
రామావత్ రాణిబాయి వెంకటేశ్వర నాయక్ కూతురు సార్. రామావత్ ఆవును అవును పెద్ద నాయక్ రామావత్ త్రేణిబాయి, రామావత్ చావళిబాయి, రామావత్ రాజు నాయక్ రాజు మాంసం రాజు మాంసం సార్ రాజు అవును సారా కొత్త దేశావతి దేవానాయక్ ముందు రాబాయ్. రామావతి ఆదిరెడ్డి నాయక్, రామావతి సోమనాయక్ సన్నా మాలకొండ, రామావతి సోమనాయక్ సన్నా మాలకొండ నాయక్, రామావతి బాలు నాయక్ సన్నా మల్లు నాయక్, ముత్తు నాయక్ సన్నా పెద్ద నాయక్ రాడా.
వర్ధిల్లాలి గూడూరు ఎరిక్షన్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి గూడూరు ఎరిక్షన్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి గూడూరు ఎరిక్షన్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి పిఆర్సీ తండా నాయకత్వం. నాయకు జై జై నాయకు. Thank you, thank you very much.
తెలుగువారి మెగా పండుగ సంక్రాంతి సందర్భంగా సిఎంఆర్ జ్యువెలరీలో మెగా గోల్డ్ సేల్ ఆఫర్.
గత ఇరవై ఐదు సంవత్సరాలుగా నగల వ్యాపారంలో విశ్వసనీయమైన బ్రాండ్గా ప్రసిద్ధి చెందిన సిఎంఆర్ జ్యువెలరీలో సంక్రాంతి పండగ సందర్భంగా అత్యంత నాణ్యమైన నైన్ వన్ సిక్స్ హాల్మార్క్ బంగారు ఆభరణాలపై తరుగులో ఫిఫ్టీ పర్సెంట్ వరకు తగ్గింపు పొందండి. ఈ ఆఫర్ సిఎంఆర్ జ్యువెలరీ వారి అన్ని షోరూంలలో జనవరి నాలుగు నుండి జనవరి పదహారు వరకు లభిస్తుంది. సాంప్రదాయ మరియు అధునాతన నగల శ్రేణి కోసం నేడే మీ దగ్గరలోని సిఎంఆర్ జ్యువెలరీ షోరూంకి విచ్చేయండి.